ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు A thirty four Venkatesh Naidu ఎవరెవరితో ఎక్కడున్నాడండి? విజయసాయి రెడ్డితో బాలాజీ గోవిందప్ప, బోనేటి చాణక్య అలియాస్ చందు అలియాస్ ప్రకాష్. ఈ వెంకటేష్ నాయుడు ఇంకా మిగతా ముగ్గురు వ్యక్తులు బాలాజీ గోవిందప్ప, విజయసాయి రెడ్డి, బోనేటి చాణక్య, వెంకటేష్ నాయుడు ఎక్కడున్నారు? జర్నలిస్ట్ కాలనీలో. దాన్ని లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కూడా ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడున చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఈ నలుగురు కలిసారా? వెంకటేష్ నాయుడికి, విజయసాయి రెడ్డికి, లేకపోతే గోవిందప్పకి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి మీరు అందరూ వెళ్ళి జర్నలిస్ట్ కాలనీలో మంచి కాఫీ తాగరమ్మని చెప్పారా? ఎందుకు కలిసారు సార్? వెంకటేష్ నాయుడు అసలు మీ వాడే కానప్పుడు ఎందుకు గోవిందప్ప బాలాజీతో ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడున జర్నలిస్ట్ కాలనీలో ఎందుకు మీటింగ్ పెట్టుకున్నాడు? టెక్నాలజీ ఆధారంగా ట్రేస్ చేసినటువంటి లొకేషన్. దీనికేం సమాధానం చెప్తారు? మన వెంకటేష్ నాయుడు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై మూడున మిథున్ రెడ్డిని కలిశాడు. ఎక్కడ? అపోలో హాస్పిటల్ దగ్గర మిథున్ రెడ్డిని వెంకటేష్ నాయుడు. ఇది కొంచెం చూడండి, Venkatesh Naidu telephone number double nine eight five four double four triple five, Mithun Reddy double nine five nine five zero double four double four. ఎక్కడ కలిశాడు? అపోలో లైఫ్ సైన్సెస్ హాస్పిటల్ దగ్గర. లాటిట్యూడ్, లాంగిట్యూడ్, డేటు. అంటే మిథున్ రెడ్డిని మీ వాడు అసలు ఏమీ సంబంధం లేదు, అసలు మాకు అతను ఎవరో తెలియదు అన్న వ్యక్తి మిథున్ రెడ్డిని కలుస్తాడా? ఎలా కలిశాడు సార్ ఏమీ సంబంధం లేకపోతే?